ఇందాక నువ్వు సంగం మండలం అని చెప్పావు కదా, ఆ రికార్డ్స్ లేదు.
నిద్రపోరాదు. అలాగే మీ విలువైన వస్తువులను అజాగ్రత్తగా వదిలి బయటికి వెళ్ళరాదు. మీకు పరిచయం లేని వ్యక్తులు, మీకు సంబంధం లేని వ్యక్తులు గ్రామంలో వీధులలో సంచరిస్తుండగా అట్టి వారిని విచారించి అనుమానం అలాగే మీరు ఊర్లకు వెళ్ళినప్పుడు ఆరు బయట లైట్ వెలిగే విధముగా లైట్ వేసి వెళ్ళను. అందరూ స్త్రీలు, యువతలు భవిష్యత్తు కోసం ప్రమాదం జరిగిన యెడల మీకు ప్రభుత్వం
అందరికీ నమస్కారం. మా SP G Shri Krishnakanth IPS sir వారి ఆదేశాల మేరకు మా సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మూడు మండలాలు సంగం, చేజర్ల, ఏఎస్పేటలో ప్రతి గ్రామంలో ఉదయం పూట, సాయంత్రం పూట తిరిగి ఎండాకాలంలో దొంగతనాలు, నేరాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అందు గురించి వాటి గురించి పబ్లిక్కే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేదానికి ఈ అనౌన్స్మెంట్ సంగం ఎస్ఐ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు మన మండలంలో ఉన్నటువంటి ఈ 33 గ్రామాల్లో ఉదయం పూట, సాయంత్రం పూట పబ్లిక్కి వినపడేటట్టుగా జనాల్ని అక్కడ పోగు చేసి వాళ్ళకి సమ్మర్లో దొంగతనాలు ఎట్లా జరగకుండా నిరోధించాలనే విషయం మీద జాగ్రత్తలు తీసుకోమని తెలియజేసేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరికీ నమస్కారం మరియు విజ్ఞప్తి. మీరు సమ్మర్లో జనరల్గా ఇంటిని వదిలి టూర్లకు వెళ్తూ ఉంటారు. టూర్లకు వెళ్ళేటప్పుడు మీ ఇళ్లలో బంగారం పెట్టద్దు, విలువైన వస్తువులు పెట్టద్దు, నగదు పెట్టద్దు అని చెప్పి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అట్లాంటిది ఏదైనా మీ విలువైన వస్తువులు ఉంటే బ్యాంకుల్లో లాకర్లు ఉంటాయి, వాటిల్లో భద్రపరుచుకోమని చెప్తా ఉన్నాం. అంతేకాకుండా రాత్రిపూట మహిళలు మెడలో చైన్లు వేసుకొని ఆరు బయట నిద్రిస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు రోల్డ్ గోల్డ్ చైన్స్ అవి ధరించమని చెప్పి ఆడవాళ్ళందరికీ మరియు పబ్లిక్ అందరికీ చెప్తా ఉన్నాం. అంతేకాకుండా ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏదన్నా స్నేక్ స్నాచింగ్ జరుగుతూ ఉన్నాయి. ఎవరన్నా మహిళలు నడుచుకొని పొలాలు వెళ్ళేటప్పుడు మరియు మోటార్ సైకిల్లో వెళ్ళేటప్పుడు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ జరిగితే వెంటనే పోలీసు వారికి చెప్పమని చెప్తా ఉన్నాం. రెండు, మీరు మీ ఇంటిని కానీ లాక్ చేసి వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తగు సమాచారం ఇస్తే మేము రాత్రిపూట అక్కడికి గస్తీ కానిస్టేబుల్ని కానీ, హోంగార్డ్స్ని కానీ, మేము కానీ ఆఫీసర్స్ వెళ్ళి అక్కడ తనిఖీ చేస్తామని చెప్పి పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని పబ్లిక్ ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.